ప్రెస్ కమిషనర్ గారు, ప్రభుత్వానికి సలహాదారులు ప్రియులు శామ్యూల్ జోనాథాన్ గారు, వారు కూడా అమ్మను ఉద్దేశించి మనందరినీ ఆదరణ కలిగించినట్లుగా కొన్ని విషయాలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తాం. శామ్యూల్ జోనాథాన్ గారు.
Praise the Lord. ఈరోజు కీర్తిశేషులు ఎస్తేర్ ప్రమీల రాణి గారి జ్ఞాపకార్థ కూడికలో మాట్లాడడానికి నేను ఊహించలేదు. కానీ రెవరెండ్ శామ్యుల్ కిరణ్ గారితో నాకున్న సుమారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ అనుబంధం నాకు ఈ ఈ క్షణం ఇక్కడ ఉండాలని నన్ను దేవుడు నడి నడిపించినట్టు నేను భావిస్తున్నాను. నేను ప్రస్తుతం రాష్ట్ర సమాచార హక్కు కమిషనర్గా నా బాధ్యత నెరవేరుస్తున్నాను. అంతకుముందు నేను the Hindu national డైలీలో ఈ గుంటూరు కరస్పాండెంట్గా ఉన్నాను. మరి అప్పుడే ఈ బైబిల్ మిషన్ నేను నేను చేరిన రెండు మూడు రోజులు అనుకుంటా ఇక్కడ నేను వచ్చాను సోమవారం. అప్పుడు నేను చూశాను వివిధ మతాలు కులాలకు అతీతంగా రాష్ట్రం నలుమూల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ వారి విశ్వాసం, వారి నమ్మకం ఈ ప్రాంతానికి వచ్చి వారు ప్రార్థన చేసుకోవడం. అలాగే మా కుటుంబ సభ్యుల్లో మా సతీమణి మరియు మా అత్తగారు ప్రతి సోమవారం కూడా చాలా సంవత్సరాలు ఇక్కడికి వారు వచ్చి ప్రార్థన చేసుకోవడం. మరి నేను కూడా చిన్నతనం నుంచే ఈ ప్రాంతం ఎరిగిన వాడిని కనుక మరి ఇంత విశిష్టమైన సేవలు మరి అమ్మగారు ప్రమీల రాణి గారు, ఎస్తేర్ ప్రమీల గారు అందించారు. మరి క్రైస్తవ సేవలో మరి the salvation army అనే సంస్థ ఉంది, అలాగే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా, వీటిలో మరి స్త్రీలు ఎంతో ప్రముఖ పాత్ర పోషించారు. సాల్వేషన్ ఆర్మీలో విలియం బూత్, వారి సతీమణి క్యాథరిన్ బూత్, అలాగే బైబిల్ సొసైటీ మేరీ జోన్స్. మరి ఆ కోవలోకే ప్రమీల రాణి కూడా రాణి గారు కూడా మరి ఇంత వ్యవస్థని, ఇంత దేశ విదేశాల్లో సేవని లక్షల మంది ఇక్కడ రావడం, వారికి వసతి చే వారికి వసతి, వారికి భోజనాలు, వాళ్ళు ఉండటానికి ప్రదేశం. మరి ఇక్కడ ఆ బైబిల్ నుంచి వచ్చిన అనాథ నుంచి వచ్చిన ఆ యొక్క మూడు రోజుల పండగ ఇక్కడ చేసుకోవడం, ఇదంతా కూడా శామ్యుల్ కిరణ్ గారి వెనకాల అమ్మగారు కూడా వారి ప్రార్థనలు, వారి యొక్క సంకల్పం మరియు వారి యొక్క విశేష అనుభవం కూడా తోడైందని నేను నమ్ముతున్నాను. మరి ఆమె జీవితం ఎంతో ధన్యమైనది, ఎంతో విశిష్టమైనది. మరి ఆమె మరణం అంటే మన క్రైస్తవులు మనం మరణాన్ని మనం ఇంకొక పరలోకంలో కూడా అమ్మగారు తమ విశిష్టమైన సేవని దేవుని సేవలో ఇంకా విస్తృతంగా అందిస్తారని మనం నమ్ముతున్నాం. వారి ఆశీస్సులు కూడా మనకెప్పుడు ఉంటాయని మనం నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి సెలవు తీసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Thank you.
అమ్మా, మన యొక్క అమ్మగారు మనకు మాత్రమే కాదమ్మా, అన్ని మతముల వారికి, అన్ని డినామినేషన్ వారికి, అన్ని డిపార్ట్మెంట్ వారికి, అందరికి కూడా ఏమై ఉన్నారు? అమ్మాయి ఉన్నారు. కనుక మరి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సంబంధించి అడ్వైజర్ గారు శామ్యూల్ జొనాథానికి మా కృతజ్ఞతలు.